రా, మీరు ఎంతమంది ఉన్నారు?
Hi friends, welcome to Kanuru Kaburulu. చూడండి, ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం పానకాల స్వామి గుడికి వెళ్తున్నాం మేము. ఇప్పుడు ఈ ఘాట్ రోడ్లో ఉన్నాము. ఇదివరకైతే మనం మెట్లెక్కి వెళ్ళాల్సి వచ్చేది. ఇప్పుడు చక్కగా గుడి దాకా కూడా ఈ రోడ్డు మార్గం ఉంది. మనం ఇక్కడి నుంచి మేము స్టార్ట్ అయ్యాము. ఇదివరకు చాలా మెట్లు ఉండేయండి, ఇక్కడ నడిచి వెళ్ళాల్సి వచ్చేది. ఈ మధ్యకాలం కొంతకాలం నుంచి కూడా ఘాట్ రోడ్డు వేశారు, టెంపుల్ వరకు కూడా వెళ్తుందంట. ఇది వేసిన తర్వాత నేను రావటం ఇదే మొదటిసారి. చాలా కాలం అయింది ఈ టెంపుల్కి వచ్చి. నేను వచ్చినప్పుడు మెట్ల మార్గం గుండా వచ్చాము మేము. ఇప్పుడు ఈ కారు ఈ రోడ్డు మార్గం గుండా వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి స్వామివారు. చూడండి, కిందేమో లక్ష్మీ నరసింహస్వామి, పైన శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామి అనమాట. అన్నీ కూడా ఆయనేనమాట ఇక్కడ గుడి. ఏంటి అమ్మవారికి సారా ఒత్తులా ఏమన్నా తీసుకోవాలి.
నువ్వు లేటు అయితే కుదరదు. లేటుగా.
రాతి వంటి ఛాతిపై ఉలిలాంటి గోళ్లతో హిరణ్యకశిపుని వధించి ప్రహ్లాదుని ఆనందపరిచిన ఓ నరసింహస్వామి నీకు నమస్కారం.
చూడండి ఫ్రెండ్స్, ఈ పానకాల స్వామి గుడికి పైకెక్కితే మొత్తం సిటీ అంతా కనిపిస్తుందండి. ఎంత బాగుందో. ఇక్కడ రెండు లీటర్ల పానకం ఇస్తారు ముప్పై రూపాయలు టికెట్ తీసుకుంటే. అది స్వామివారికి పానకాన్ని నివేదిస్తారనమాట. లక్ష్మీ నరసింహస్వామి ఇక్కడ పానకాల స్వామి వారు. గుడి ఫ్రెష్గా ఉంది. ఇక్కడ పానకం టికెట్ ఇస్తారనమాట. రెండు లీటర్ల పానకం ముప్పై రూపాయలు అనమాట. చాలా ఆహ్లాదంగా ఆనందంగా ఉందండి ఇక్కడ. ఎంత బాగుందో. నేను ఇన్ని రోజుల నుంచి ఎందుకు రాలేదా అనిపిస్తుంది. స్వామి ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి ఎలా వెలిసారు?
పానకాల నరసింహస్వామి స్వయంభు. అదే నమోచిన రాక్షస సంహారం వల్ల ఇద్దరు వెలిశారు, నరసింహస్వామి అమ్మవారు.
ఓకే, ఏ యుగంలో?
కృతయుగం కృతయుగంలో నమోచిన రాక్షసుని చంపడానికి వెలిశారు ఇద్దరు.
కృతయుగంలో వెలిసారు.
ఇదేమో ధర్మరాజు గారు ప్రతిష్టాపన చేశారు రంగనాథ స్వామిని. కింద గుడి కూడా ఆయన చేశాడు ధర్మరాజు వనవాసం టైంలో చేశారు చేశారు వనవాసం టైంలో ద్వాపర యుగంలో చేశారు.
ధర్మరాజు వారే గుడి అంతా కూడా చేశారు.
మెయిన్ పాయింట్ నమోచిన రాక్షసుని చంపడానికి ఇద్దరు వెలిశారు, అమ్మవారు అయ్యవారు.
అమ్మవారు అయ్యవారు. అంటే అప్పుడు రాక్షసుని చంపిన తర్వాత ఉగ్రరూపం శాంతించడానికి అమృతం అమ్మవారు తీసుకొస్తే స్వామివారు అమృతం తాకు తిరస్కరించారని అలిగి కొండపైకి వచ్చేసారు అమ్మవారు రాజ్యలక్ష్మి.
ఉగ్ర రూపంలో అమ్మవారు అమృతం తీసుకొచ్చారు. అవును, తిరస్కరించారు తిరస్కరించారు అవును. దాని తర్వాత మళ్ళీ స్వామి తీసుకున్నారు. సరే నా భార్య కదా అని తీసుకొచ్చి చెప్పి తీసుకొచ్చి తాగారు.
ఇప్పుడు అమృతం లేదు కాబట్టి మనం పానకంతో స్వామివారిని
అమృతం కృతయు కృతయుగంలో అమృతం, త్రేతాయుగంలో లావుపాలు, ద్వాపరయుగం లావు నెయ్యి, మన కలియుగంలో పానకం.
దానికి పానకంతో ఆ స్వామివారిని ప్రశాంతం చేసుకుంటాం మనం. చాలా సంతోషం అండి, స్టోరీ చెప్పారు గుర్తున్నందుకు. Okay, thank you very much.
గోత్రం.
ఆ రోజుల్లో అమృతం, ఈ రోజుల్లో పానకం, మధ్యలో ఆవు పాలు ఉంది ఇంకో యుగం. చూడండి, ఇది లక్ష్మీ నరసింహస్వామి గుడిలో పైన అమ్మవారు రాజ్యలక్ష్మి అమ్మవారు ఇక్కడ స్వయంభూ.
కిందేమో లక్ష్మీ నరసింహస్వామి, అక్కడి నుంచి అమ్మవారు అయ్యవారి మీద అలిగి వచ్చేసి పైన రాజ్యలక్ష్మి అమ్మవారు స్వయంభూగా వెలిసారనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మేము ఇక్కడ పానకాల స్వామి గుడికి వచ్చాము. ఇప్పుడే దర్శనం చేసుకొని కిందకు వచ్చాము. ఇక్కడ ఏంటంటే ఇది కృతయుగం కన్నా కూడా ముందు వెలిసారు స్వామివారు ఇక్కడ. ఎందుకంటే ఎప్పుడైనా కూడా దుష్ట శిక్షణ శిక్ష రక్షణ జరగటానికి ఒక అవతారం ధరిస్తూ ఉంటారు స్వాములు. అలాగే ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి కృతయుగం కన్నా ముందు ఒక నమూచి అనేటువంటి రాక్షసుని సంహరించటం కోసం ఇక్కడ ఈ యొక్క అవతారాన్ని తీసుకున్నారు. అప్పుడు తీసుకుని రాక్షసుని సంహరించిన తర్వాత స్వామివారు ఉగ్రరూపంలో ఉంటే అమ్మవారు రాజ్యలక్ష్మీదేవి అమృతం తీసుకొని వచ్చింది శాంతింప చేయటం కోసం. అప్పుడు స్వామివారు అమృతం తీసుకోవటానికి తిరస్కరించారనమాట. తిరస్కరించినప్పుడు అమ్మవారు అలిగి కొండపైకి వెళ్ళిపోయి రాజ్యలక్ష్మిగా స్వయంభూగా వెలిశారు. ఇక్కడ అయ్యవారు స్వయంభూనే, అమ్మవారు స్వయంభూనే అనమాట. ఆ తర్వాత పాండవులు అరణ్యవాసం చేస్తూ ఇక్కడ ఉన్నప్పుడు ధర్మరాజు వారు శ్రీరంగనాథ స్వామిని ప్రతిష్ఠ చేశారు. చాలా అద్భుతమైన ప్రదేశం, చాలా మహిమల క్షేత్రము. నేను చాలా కాలమైంది ఇప్పుడు వచ్చాను, చూశాను. అసలు అప్పుడు ఆ టైంలో కృతయుగం కన్నా ముందు అమృతం ఉండేది. ఆ తర్వాత ధర్మరాజు గారి టైంలో ఆవు పాలు ఉండేవి. ఆ తర్వాత ఇప్పుడు స్వామివారిని శాంతింప చేయడం కోసం మనం పానకం పోస్తాం అన్నమాట. ఇక్కడ మనం ముప్పై రూపాయలు కడితే రెండు లీటర్ల పానకం ఇస్తారు స్వామివారికి ఉగ్రరూపానికి. మనం అలా పొయ్యగానే వాళ్ళు పోస్తారు పూజారి గారు. ఇదివరకైతే మనమే పోసేవాళ్ళం. అలా పొయ్యగానే కూడా బళ్ళు మన సౌండ్ వస్తుంది, అక్కడ ఆపేస్తారు పోయటం అనేది. ఇంకా మిగిలిన ప్రసాదాన్ని మనకిస్తారు. ఎంతో అద్భుతంగా చాలా అమృతం లాగా ఉందండి పానకం. కానీ ఆ రోజు అమృతం ఎంత టేస్ట్గా ఉందో ఈ రోజు పానకం అంత రుచిగా ఉందన్నమాట. ఆ పానకంతో స్వామివారు ఆ ఉగ్రరూపంగా ఉండి ప్రశాంతంగా ఉండి మన కోరికలు విన్నవించిన దాన్ని ఆలకించి దాన్ని ఎంతో ప్రశాంతంగా మన కోరికలు నెరవేరుస్తారంటండి. అది ఈ క్షేత్రం యొక్క మహత్వం. మీరు కూడా ఇటు ఎప్పుడైనా మంగళగిరి వచ్చినప్పుడు పానకాల స్వామి వారిని దర్శించి వారి యొక్క రాజ్యలక్ష్మి అమ్మవారిని దర్శించి వారి అనుగ్రహ ఆశీర్వాదాన్ని పొందండి ఫ్రెండ్స్. బాయ్.